ఆపరేషన్ సింధూర్లో భారత్ యుద్ధ వ్యూహం ప్రపంచ దేశాల్ని ఆశ్చర్యంలో ముంచెత్తింది. వాస్తవానికి భారత్కి దీటుగా పాకిస్తాన్ వద్ద కూడా ఆయుధ సామాగ్రి ఉంది. అయితే దాన్ని వాడే విధానం, తెలివిగా శత్రువుని బోల్తా కొట్టించే విధానం పాక్కి అస్సలు తెలియదు. ఈ విషయంలో భారత్ అందువేసిన చెయ్యని మరొకసారి నిరూపించుకుంది. ఆపరేషన్ సింధూర్లో ఆయుధ సామాగ్రి కంటే భారత యుద్ధ వ్యూహానికే విజయంలో ఎక్కువ భాగం ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే operation sindoor ఆ స్థాయిలో విజయవంతమైంది. యుద్ధం అంటే శత్రు దేశాలపైకి ఆయుధాల్ని పంపించడమే కాదు, ఆ దేశం నుంచి వచ్చే ఆయుధాల్ని ధీటుగా ఎదుర్కోవటం కూడా. అందుకే అన్ని దేశాలు శత్రు దేశాలు పంపించే మిసైళ్లను, డ్రోన్లను ఎదుర్కోవటానికి రాడార్ వ్యవస్థని పటిష్టం చేసుకుంటుంది. పాకిస్తాన్ వద్ద కూడా ఇలాంటి రాడార్ వ్యవస్థ ఉంది. దీనికి తోడు చైనీస్ HQ-9 Sam బ్యాటరీస్ని వ్యవస్థ కూడా వారి వద్ద ఉంది. ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పాక్ వద్ద ఉన్న అధునాతన రక్షణ వ్యవస్థ. చైనా తయారీ HQ-9 వ్యవస్థతో కేవలం శత్రు దేశ యుద్ధ విమానాల జాడ పసిగట్టడమే కాదు, మిస్సైళ్లను కూడా ప్రయోగించవచ్చు. ఇంత అధునాతన వ్యవస్థ ఉన్నా కూడా పాకిస్తాన్ యుద్ధంలో పై చేయి సాధించలేకపోయింది. దీనికి కారణం భారత శక్తికి యుక్తి తోడవడమే. ఆపరేషన్ సింధూర్లో భారత్ వ్యూహం అమోఘం. తన వద్ద ఉన్న ఆయుధాల్ని నేరుగా ప్రయోగిస్తే పాకిస్తాన్లోని రాడార్లు వాటిని పసిగట్టి కూల్చేస్తాయి. అందుకే భారత్ ముందుగానే ఆ పని చేయలేదు. మే 9న పైలట్ రహిత ఎయిర్ క్రాఫ్ట్ని ఇండియా ప్రయోగించింది. సుఖోయ్ 30, MiG-29ని పోలుండేలా దీన్ని రూపొందించారు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక డమ్మీ ఎయిర్ మిసైల్. పైలట్ కూడా ఉండడు కాబట్టి దీన్ని కూల్చేసినా మనకి పెద్దగా నష్టం ఉండదు. కానీ దీనికి ఓ ప్రత్యేక ప్రయోజనం కోసం పాక్ పైకి పంపించారు. ఈ పైలట్ రహిత ఎయిర్ క్రాఫ్ట్ పాక్ గగనతలంలోకి వెళ్ళగానే అక్కడి రాడార్లు యాక్టివేట్ అవుతాయి. దాన్ని వెంబడించాయి. భారత్ ఎయిర్ క్రాఫ్ట్ని తరిమేశామని వారు సంబరపడ్డారు. కానీ వారికి తెలియని విషయం ఒకటి ఉంది. డమ్మీ ఎయిర్ క్రాఫ్ట్ని పంపించింది భారత్ విలువైన సమాచారం సేకరించింది. పాకిస్తాన్లో రాడార్లు ఎక్కడెక్కడున్నాయో కనిపెట్టింది. ఇంకేముంది, ఆ రాడార్ల భరతం పట్టింది. పాకిస్తాన్ రాడార్లను గుర్తించడంలో భారత్ వ్యూహం ఫలించడంతో రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఆ రాడార్లపైకి డ్రోన్లను ప్రయోగించింది భారత్. ఇజ్రాయెల్ తయారీ హరాబ్ డ్రోన్ని వాడి రాడార్లను ధ్వంసం చేసింది. ఈ డ్రోన్లను పాకిస్తాన్ రాడార్లు గుర్తించలేవు. పాక్ రాడార్ స్థావరాలతో పాటు చైనీస్ HQ-9 Sam battery సిస్టంపై కూడా హరాఫ్ డ్రోన్లను ప్రయోగించింది భారత్. దీంతో ఆ వ్యవస్థలన్నీ ధ్వంసమయ్యాయి. అంతే, ఇక్కడితో పాక్ అపజయం ఖరారైంది. ఆ తర్వాత భారత మిసైల్స్ని పంపించి పాకిస్తాన్ ఎయిర్ బేస్లని ధ్వంసం చేసింది. దీంతో పాక్ని చావు దెబ్బ కొట్టినట్లయింది. బ్రహ్మోస్ స్కాల్ప్ మిసైల్స్ దాడి చేయడంతో పాకిస్తాన్లోని 11 ఎయిర్ బేస్లు బూడిదిగా మారాయి. యుద్ధం మొదలైన వెంటనే ఏ దేశమైనా తమ వద్ద ఉన్న అత్యాధునిక ఆయుధాల్ని ముందుగా బయటకు తీస్తుంది. వాటి ద్వారానే శత్రు దేశంపై దాడి చేసి తీవ్ర నష్టం కలిగించాలనేది వారి ఆలోచన.
కానీ భారతో వ్యూహం ప్రకారం శత్రు దేశానికి గుణపాఠం చెప్పింది. ముందుగా పైలట్ రహిత విమానాలను ఎంపీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ గుట్టుమట్లు తెలుసుకుంది. ఆ తర్వాతే భారత్ పని సులభంగా మారింది. పాక్ తన రహస్యాన్ని తానే బయట పెట్టుకున్నట్లయింది. యుద్ధంలో ఆయుధాల ప్రయోగంతో పాటు శత్రువులు ప్రయోగించిన ఆయుధాల్ని నాశనం చేసే వ్యవస్థలు నేడు కీలకంగా మారాయి. ముఖ్యంగా యుద్ధాలన్నీ ఇప్పుడు గగనతలం ద్వారానే ఎక్కువగా జరుగుతున్నాయి. తక్కువ ఖర్చుతో తయారవుతున్న డ్రోన్లు పెను విధ్వంసాన్ని సృష్టించవచ్చు. అయితే వాటిని అడ్డుకోవాలంటే అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కావాలి. ఆ వ్యవస్థను సరిగ్గా ఉపయోగించుకుంటేనే యుద్ధంలో విజయం సాధించవచ్చు. భారత్ ఆ పని చేసింది. కానీ పాకిస్తాన్ మాత్రం భారత వ్యూహాన్ని అర్థం చేసుకోలేక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎక్కడుందో మనకి తెలిసేలా ప్రవర్తించింది. భారత్ ప్రయోగించిన డమ్మీ ఎయిర్ క్రాఫ్ట్ని తరిమేశామనుకుని సంబరపడింది. operation sindoor విజయానికి ఈ వ్యూహం బాగా పనికొచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.